ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. కామారెడ్డి జిల్లా దేవునిపల్లిలోని వాగ్దేవి పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో ధ్యాన సప్తాహం కార్యక్రమం. కర్ణాటక సంగనకల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్లతో ధ్యాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే, సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయ పద్ధతి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు చేకూరు ప్రయోజనాల గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. కర్ణాటక బళ్ళారి జిల్లా సంగనకల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్లతో ధ్యాన శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నూట పదిహేనవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ కృష్ణప్ప పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి, మనిషిలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. కామారెడ్డి జిల్లా దేవునిపల్లిలోని వాగ్దేవి పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో ధ్యాన సప్తాహం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా చివరి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ జనాభాయ్ ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, లాభాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ధ్యాన జ్ఞాన ప్రవచకులు డిటి వెంకటేష్ పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. భగవద్గీతలోని శ్లోకాల ద్వారా అలాగే ఉపమానాలు, కథల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏ తద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం అన్నాడు. అంటే ఇంకో రకమైనటువంటి జన్మలు యోగుల ఇళ్లలోనూ ధీమంతుల ఇళ్లలోనూ పుట్టేట్టుగా నేను చేస్తానయ్యా అన్నాడు. అథవా కాకపోతే ఇంకా ఈ యొక్క కోరికలన్నీ తొలగించుకొని ఆ ధ్యాన మార్గంలో యోగా మార్గంలో ఇంకా ముందుకు వెళ్ళినటువంటి వాళ్ళు మహానుభావులు ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కడ జన్మిస్తారంటే డైరెక్ట్గా వాళ్ళు ధీమంతులు ధ్యానం చేసేటువంటి వాళ్ళు ఇండ్లు, ఆ యోగుల ఇళ్లలోనూ ధీమంతుల ఇళ్లలోనే, ధీమంతులు అంటే ఏమి? బుద్ధి కలిగినటువంటి వాళ్ళు. యోగినామేవ కులే భవతి ధీమతాం అంటే యోగులు ధీమంతులు బుద్ధి కలిగినటువంటి వాళ్ళ ఇళ్లలో జన్మించేట్టుగా నేను వాళ్లకు అవకాశాలు కల్పిస్తూ ఉన్నానయ్యా. ఇటువంటి జన్మలు ఏ విధంగా ఉంటాయంటే దుర్లభతరమైనటువంటి జన్మలు. ఈ జన్మ ఎటువంటి జన్మ అంటే యోగినామేవ కులే భవతి ధీమతాం ఏ తద్ది దుర్లభతరం లోకే జన్మ యతీదృశం. ఈ ప్రపంచంలో ఆ విధంగా జన్మ తీసుకోవడం అనేటువంటిది దుర్లభతరమయ్యా. ఆ జన్మలు దుర్లభతరంగా ఉంటాయన్నాడు. ఎందుకు అట్లా అన్నాడు? వాళ్ళు పుడతానే వెంటనే వాళ్ళకు స్టార్టింగ్ నుంచినే వాళ్ళు ఆల్రెడీగా మహర్షులు ధ్యానం ఉండేటువంటి వాళ్ళు, గృహాలు ఉంటాయి, వాళ్ళు బుద్ధిమంతులుగా ఉంటారు. ఈ పిల్లవానికి ఈ సాధకునికి చిన్న వయసులోనే ఆ ధ్యానం అనేటువంటిది అబ్బుతుంది. ఎందుకు? ఆల్రెడీగా వాళ్ళు ధ్యానం చేసేటువంటి కుటుంబాలు, వాళ్ళు బుద్ధి మంతులుగా ఉంటారు. ఆ బుద్ధి కూడా పక్కదావ పట్టుకోకుండా ఏ రకమైనటువంటి దాంట్లో వాడు పోకోకుండా ఆ ధ్యాన మార్గంలో ఇంకా త్వరగా ఆత్మజ్ఞానాన్ని పొందడానికి వానికి అవకాశం అనేటువంటిది ఉంటుందయ్యా. వానికి స్టార్టింగ్ నుంచినే ఇంకా చిన్న వయసులోనే ఇది అబ్బుతాది. ఇటువంటి జన్మలు దుర్లభతరమైనటువంటి జన్మలయ్యా అని చెప్పి రెండు రకాలుగా చూపించాడు మేడం. దుర్లభం, దుర్లభతరం. ఏ రకమైనటువంటి జన్మలో మనము ఉండి జన్మ తీసుకున్నా కూడా గొప్పదే. ఎందుకు? ఆ ధ్యాన మార్గంలో అడుగు పెట్టినాము, ముందరకు పోయినాము, అదే గొప్ప. మేడం.
అనంతపురం జిల్లా వేల్పమడుగులోని శ్రీ గురు పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగేంద్ర పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాలు, వేమన పద్యాలతో ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
కర్ణాటక బాగల్కోటె జిల్లాలోని కూడల సంగమలోని అనుభవ మంటపంలో కర్ణాటక మహిళా ధ్యాన మహాచక్రం కార్యక్రమాన్ని జనవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో నిర్వహించనున్నారు. మూడు రోజుల పాటు అద్భుతంగా జరిగే కర్ణాటక మహిళా ధ్యాన చక్రంలో అన్ని ప్రాంతాలకు చెందిన మాస్టర్లు, ధ్యానులు పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లోని ఠాగూర్ స్కూల్ ఆడిటోరియంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో జనవరి పద్దెనిమిదిన ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. బాపట్ల జిల్లా బాపట్ల మండలం పేరాలలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో జనవరి పంతొమ్మిదిన మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. పిరమిడ్ మాస్టర్లు అచ్యుత శ్రీనివాస్, మాధవిలు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ విజయలక్ష్మి పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. విజయవాడలోని ఆత్మశివ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో జనవరి ఇరవైన ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో బ్రహ్మ విద్వరిష్ట తటవతి రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. ఎన్టీఆర్ జిల్లా కొండలూరు మండలం కవులూరు గ్రామంలోని శ్రీ లావణ్య పిరమిడ్ ధ్యాన మందిరం మూడవ వార్షికోత్సవం పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో జనవరి పద్దెనిమిదిన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగనుంది. ఇందులో ధ్యానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ హిమాలయ అమరగురువు ఆర్యశ్రీ మహావతార్ బాబాజీ ట్రస్ట్ వ్యవస్థాపకులు అమన్ హనీ అలీ ఖాన్ దంపతులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని ధ్యానులకు ధ్యాన ప్రసాదం అందజేయనట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.